హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Andhra స్టైల్లో చేసుకునే దబ్బకాయ పొక్కింపుని ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. నోటికి ఏది రుచిగా లేనప్పుడు, ఏం తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి దబ్బకాయ పొక్కింపుని ట్రై చేసి చూడండి, కడుపు నిండా తినేస్తారు. దీనికోసం పాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని వీటన్నింటినీ కొద్దిగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేయించుకుంటే మాడిపోకుండా తొందరగా వేగిపోతాయి. పొక్కింపు కోసం ఇలా పసుపు రంగులో ఉన్న దబ్బకాయని తీసుకోవాలి. ఇదైతే మనకి బాగా పండిన కాయ అనమాట. కొంచెం చేదు అనేది తక్కువగా ఉంటుంది. నిమ్మకాయతో కానీ దబ్బకాయతో కానీ పొక్కింపు పచ్చళ్ళు చేసుకున్నప్పుడు కొంచెం చేదు అనేది కామన్గా ఉంటూ ఉంటుంది. కాకపోతే మనం తొక్కని తీయడంలో కానీ లోపల ఉండే గింజల్ని తీయడం కానీ జాగ్రత్తగా తీసుకోకపోతే ఇంకొంచెం చేదు అనేది ఎక్కువగా వస్తుంది. ఇక్కడ నేను చూపించినట్టుగా పసుపు రంగులో ఉండే తొక్కని తీసేసుకున్న తర్వాత ఒకసారి చేతుల్ని బాగా కడుక్కుని తర్వాత దాని లోపల ఉండే తెల్లని తొక్కను కూడా తీసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి దబ్బకాయ కొంచెం చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఈ తొనల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని లోపల ఉండే గింజల్ని మొత్తం తీసేసుకోవాలి. గింజలు అనేవి అస్సలు రాకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కల్ని వేసుకుని సగానికి పైగా నీళ్ళని పోసుకున్నాక కొద్దిగా పసుపుని, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 15 పచ్చిమిర్చిని వేసుకున్నాను. ఇవి కారంతో పాటు మనకి దబ్బకాయలో ఉడికిన తర్వాత వీటిని తింటుంటే కూడా చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మనం పోసుకున్న నీళ్ళు అనేవి సగం వరకు మరిగిపోయి ఉండాలి. ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకున్న పోపుని వేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కారం ఉంది కదా, అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఆ కారాన్ని దీంట్లోకి వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కారాన్ని ఒకేసారిగా కాకుండా కొద్దిగా పక్కకి తీసి పెట్టుకోండి. ఒకవేళ దబ్బకాయ పులుపు తక్కువగా ఉంటే కారం అనేది తక్కువగా పడుతుంది. ఇలా కారం వేసి ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఒకసారి కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా మరిగించాల్సిన అవసరం లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నామంటే 15 నుంచి 20 రోజుల వరకు ఇది ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటుంది. బయట అయితే ఒక 1 వీక్ వరకు ఉంటుంది. నోటికి ఏది తినాలనిపించినప్పుడు ఇలాంటి dabbakaya pokkimpu ఉంటే కడుపు నిండా భోంచేసేయచ్చు. ఇది మనకి టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.